ఒక రోజు రాజుగారు గుర్రంపై స్వారీ చేస్తూ అడవి మార్గాన పోతున్నాడు. అక్కడ కొంతమంది సాధువులు యాగం చేయడాన్ని అతడు గమనించాడు. అది బాగా చలికాలం అయినా ఈ సాధువులు భుజంపై ఉత్తరీయం కూడా ధరించకుండా ఉండడం అతడు చూశాడు. రాజుకు దయ కలిగింది. తన ప్రధాన అధికారిని పిలిచి ఆ సాధువులకు కావలసిన అన్ని గుడ్డలను ఇమ్మని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ అధికారి రాజు ఆజ్ఞను వెంటనే పాటించాడు. అక్కడకు వచ్చిన రాజు వైపు చూసి ఒక సాధువు నేను మీకేమైనా సహాయపడగలనా అని అడిగాడు. సాధువు అన్న మాటలను విని రాజుకు ఆశ్చర్యపోయాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. కానీ ప్రశాంతంగానే ఉండిపోయాడు. మీ నుండి నాకు ఎలాంటి సహాయం అక్కర్లేదు. ఈ చల్లటి వాతావరణంలో వస్త్రాలు లేకుండా ఉన్న మిమ్మల్ని చూడడం వల్ల నీ కోసం కొన్ని వస్త్రాలను తెచ్చాను. నేను ఈ దేశానికి రాజును అని అన్నాడు. అయితే చిన్న చిన్న దేశాలను జయించి వాటిని కొల్లగొట్టే రాజువు నీవే అన్నమాట. దోపిడీదారుడు మాకు ఏమి ఇవ్వగలడు అని రాజు ముఖంలోకి నిశితంగా చూస్తూ ఆ సాధువు చెప్పాడు. రాజుకు మరింత ఆశ్చర్యం వేసింది. ప్రజల హృదయాన్ని జయించినప్పుడే నీవు విజేతవు అవుతావు. మా వరకు మాకు ఏదీ అక్కర్లేదు. మా దగ్గర ఉన్నంతలో మేము ఇతరులకు ఇవ్వగలం. మీకు ఏమైనా కావాలా అని సాధువు తన మాటలను పొడిగించాడు. తాను ఎదురు చూడని సంఘటన జరగడం వల్ల రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఆ సాధువు మాటల్లో దాగి ఉన్న సందేశాన్ని అతడు అర్థం చేసుకున్నాడు. రాజు ఆనాటి నుండి యుద్ధ ప్రయత్నాలు చేసి రక్తపాతం కలిగించకూడదు అని గట్టి నిర్ణయం తీసుకున్నాడు.